Hi friends, welcome back to another vlog. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా అన్న కొడుకు చిన్నోడిది birthday అనమాట. అంటే నెక్స్ట్ డే అనమాట వాని birthday. సో బిఫోర్ డేనే మా ఇంటికి వచ్చారు. మా ఇంట్లో దేవాలు జరుగుతుందని చెప్పి వచ్చారు. సో మేము కేక్ తెప్పించి అలా చిన్నగా సెలబ్రేట్ చేసాము. సో వాడికి కూడా చాలా హ్యాపీగా ఉంది, కేక్ కట్ చేస్తున్నాను అని చెప్పి. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇలా అంటే పుట్టినరోజు బిఫోర్ కట్ చేయడము, అది మా ఇంట్లో కట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు. సో సెలబ్రేషన్ అయితే చిన్నగానే బాగా అందరూ ఎంజాయ్ చేసాము, చాలా బాగా జరిగింది. సో మేము వెనక ఉన్నాము, ముందు పిల్లలు అందరూ ఉన్నారు, వాళ్ళంతా కట్ చేస్తూ ఉన్నారు. వెనక మేము వీడియో తీస్తూ ఫోటో తీస్తూ ఉన్నాం అనమాట. సో సెలబ్రేషన్ అంతా బాగా జరిగింది. సో మీకు వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి.
ఏ ఇటు రాలేరమ్మా, అట్లా వెనక్కి నిలబడండి, వెనక్కి నిలబడండి. ఏ ఇట్లా దగ్గర రండి, వెనక్కి నిలబడండి.
చాలే చాలేపా. ఆ పీస్ తినిపించండి, నేను తినిపిస్తాను. ఉండులే. చిన్న ఉండు ఉండు తీస్తాను ఉండ్రి. తినిపి ఫస్ట్, తినిపి ఆడ తినిపి తినిపి.
ఆడ
సుమిత పేరు చూడు, పేరు చూడు, ఇక్కడ చూడు సుమిత, ఇక్కడ చూడు. అది వెరీ గుడ్.
birthday Sumitha.
నువ్వు నువ్వు రా, మీరు రండి.
ఆ, తిన.
నెక్స్ట్ నిధి, నిధి నెక్స్ట్. అడిగి పో,
ఆడికే పోపా, నీకే నీకే తినిపిస్తారు.
పైకెత్తు.
ఇక్కడ పో. ఉమ్, ఇక్కడ తీ సుమిత, బి కదా,
అన్న చిన్న చిన్న పీసెస్ కొట్టండి అన్న. పెట్టలేదే.
బి
అదే పైన ఉంది కదా, అది బి కదా, ఆ పైన.
బి
తినిపి శ్రీనిధి ఇక్కడ
బి ఉండదా?
ఏ ఇక్కడ చూడు.
ఉన్ని ఉన్నిలే.
నీ లేత బా.
రైట్,
వెరీ గుడ్.
ఇంకా చ- ఇద్దరు ముగ్గురు సార్లు ఇంక అందరు తినేసేయండి.
అంతా తినిపించుకో. ఇక్కడ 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 చూడా, ఇక్కడ చూడా.
ఆ, ఆ, తినిపించుకోండి తినిపించుకోండి.
ఆ పెట్టనా నువ్వు ఇద్దరు పెట్టుకో. మగం చూడు, ఇక్కడ చూడు మగం.
ఆ, ఉన్నిలే.
పో, పో.
ఉండే.
నేను బయట తీస్తా పా వీడియో కదా. ఏ పా పా. ఆ పెట్టు. అక్కడ చూడు మమ్మీ.
తీసుకోపోతారు కిందికి. పోండి.